అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ రోజు మనం జరుపుకునే ఈ పండగ కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది మన ఆధ్యాత్మికత, ప్రేమ, భక్తి, ధర్మ స్థాపనకు ప్రతీక. ఈ ప్రయాణంలో మనం శ్రీకృష్ణుడి అవతార రహస్యాన్ని, చరిత్రను, పండగ ప్రాముఖ్యతను, పూజా విధానాన్ని, భక్తి సాంప్రదాయాలను పూర్తిగా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into our video. Srikrishna Janmashtami లేదా గోకులాష్టమి హిందూ మతంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది భగవాన్ శ్రీకృష్ణుడి అవతార దినంగా భావిస్తారు. శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో భాద్రపద మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోహిణీ నక్షత్రంలో మధురలో జైల్లో దేవకి వసుదేవులకు జన్మించాడు. కంసుడు దేవకికి పుట్టే ఎనిమిదవ బిడ్డ తనను సంహరిస్తాడని భయంతో అందరి పిల్లల్ని చంపించాడు. కానీ శ్రీకృష్ణుడు పుట్టిన వెంటనే వసుదేవుడు ఆయనను యమునా నదిని దాటి గోకులానికి తీసుకెళ్లి నంద యశోదుల వద్ద ఉంచాడు. తరువాత కృష్ణుడు మధురాలో కంసుణ్ణి సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. ఈ ధర్మస్థాపన కృష్ణ అవతారం ప్రధాన లక్ష్యం. ధర్మ సమస్థాపన అని భగవద్గీతలో చెప్పబడింది. ఈ భగవద్గీత ఉపదేశం ఏంటంటే, కురుక్షేత్ర యుద్ధంలో అర్జునునికి గీతాబోధన చేసి సమస్త లోకానికి మార్గదర్శనం ఇచ్చాడు. రక్షకుడి రూపం తన భక్తులను రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే దివ్య శక్తి. ఇంకా సంపద, శుభం ఇవన్నీ జన్మాష్టమి రోజున ఉపవాసము, పూజ, జపం చేస్తే సకల కోరికలు నెరవేరుతాయని కూడా విశ్వాసం ఉంది. ఈ కృష్ణాష్టమి పూజా విధానం ఏంటంటే, గృహంలో లేదా దేవాలయంలో కలశం పెట్టి దానిని శ్రీకృష్ణుని ప్రతిరూపంగా పూజిస్తారు. తులసి దళాలతో సహితంగా పాలు, వెన్న, పెరుగు నైవేద్యంగా సమర్పిస్తారు. గోపాలకృష్ణుడికి ఇష్టమైన మఖానా, వెన్న వంటకాలను భక్తులు సిద్ధం చేస్తారు. భగవద్గీత పఠనం, కృష్ణ భజనలు కూడా చేస్తారు. దీని ఆధ్యాత్మిక ఫలితాలు ఏంటంటే, శ్రీకృష్ణ జన్మాష్టమి పూజ చేయడం వల్ల పాపాలు నశించి సుఖ శాంతులు కలుగుతాయి. భక్తులకు భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. కుటుంబంలో ఆనందము, ఐశ్వర్యము, ఆరోగ్యము కలుగుతాయని కూడా నమ్మకం. ఈ పండుగ ఆచారాలు ఎలా ఉంటాయంటే, ఉపవాసము. భక్తులు ఉదయం నుండి అర్ధరాత్రి వరకు ఉపవాసం ఉంటారు. అర్ధరాత్రి పూజ ఎందుకు చేస్తారంటే, శ్రీకృష్ణుడు రాత్రి పన్నెండు గంటలకు జన్మించాడని విశ్వసిస్తారు. కాబట్టి అర్ధరాత్రి ప్రత్యేక పూజ కూడా చేస్తారు. దోళా ఉత్సవం. చిన్ని కృష్ణుడిని ఉయ్యాలలో ఊపుతారు. మకరంద ఆటలు. కొన్ని ప్రాంతాల్లో చిన్నపిల్లలు కృష్ణ వేషధారణలో ఆటలు ఆడుతారు. మకరంద క్రీడలు ఉరియడి అంటారు. మజ్జిగ కుండను ఎత్తులో కట్టి యువకులు గుంపులుగా ఎక్కి పగలగొడతారు. ఇది కృష్ణుడు మకరందం వెన్న దొంగిలించిన ఆటను కూడా గుర్తు చేస్తుంది. అసలు కృష్ణుడి అవతార రహస్యం ఏమిటి అంటే, భగవంతుడు ఎందుకు అవతరించాడు మీకు తెలుసా? ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని గీతాలో చెప్పినట్టే, అధర్మం పెరిగినప్పుడు ధర్మాన్ని రక్షించడానికి కృష్ణుడు అవతరించాడు. ద్వాపర యుగంలో కంసుడు చేసిన పాపాలు, అణచివేత కారణంగా భూమాత దేవతలతో కలిసి భగవంతుణ్ణి ప్రార్థించింది. దానికి ప్రతిఫలంగా కృష్ణుడు అవతరించాడు. మధురా జైల్లో అర్ధరాత్రి సమయంలో దేవకి వసుదేవులకు జన్మించిన శ్రీకృష్ణుడు అద్భుత కాంతులతో మెరిశాడట. అదే సమయము వసుదేవుడు ఆయనను తీసుకొని యమునా నదిని దాటి గోకులానికి తీసుకెళ్లాడు. యమునా నదే మార్గం ఇచ్చింది. అనగా భగవంతుడు దివ్యత్వాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తుందన్నమాట. శ్రీకృష్ణుడి బాల్యం గోకులంలో ఎలా గడిచిందంటే, యశోదా నందుల వద్ద పెరిగిన చిన్ని కృష్ణుడు వెన్న దొంగలు, గోపికలతో ఆటలు, మకరందాలు చేసిన సందర్భాలు మనకు అమూల్యమైన కథలు. ఇవి కేవలం ఆటలు కాదు, భక్తికి, సరదాకు, నిరాడంబర జీవితానికి ప్రతీక. మనం కృష్ణుడి గురించి మాట్లాడుకున్నప్పుడు, చెప్పుకున్నప్పుడు పుటన వధ, కాళీయమర్దనం కూడా గుర్తొస్తుంది. చిన్న వయస్సులోనే కృష్ణుడు పుటన అనే రాక్షసిని సంహరించాడు. తరువాత యమునాలో విషాన్ని విసురుతున్న కాళీయ నాగాన్ని అదుపు చేశాడు. ఇది దుష్ట శిక్షణ, భక్త రక్షణకి సంకేతం. కృష్ణుడు మహాభారతంలో కేవలం సాక్షిగా కాకుండా మార్గదర్శకుడిగా నిలిచాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని రథసారథి అయి గీతాబోధన చేశాడు. కంసుణ్ణి సంహరించడానికి కృష్ణుడు మధురకు తిరిగి వెళ్ళాడు. అక్కడ తన మామ కంసుణ్ణి వధ చేసి మధురలో ప్రజలకు విముక్తి ఇచ్చాడు. ఇది అధర్మంపై ధర్మం గెలుపుని స్పష్టంగా చూపిస్తుంది. భగవద్గీత బోధన ఏమిటంటే, గీతాలో చెప్పిన కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన వంటి బోధనలు మనకు ఎప్పటికీ మార్గదర్శకాలు. జన్మాష్టమి రోజున గీతను పఠించడం చాలా శ్రేయస్కరం. ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ వంటి సంస్థలు కృష్ణ భక్తిని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేశాయి. లండన్, అమెరికా, రష్యా వంటి దేశాల్లోనూ జన్మాష్టమి ఘనంగా జరుగుతుంది. సాంస్కృతిక ప్రదర్శనలు, ఈరోజు నృత్య నాటికలు, కృష్ణలీలలు, భజనలు, చిన్నపిల్లల వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇంకా ఆల్వార్ భక్తి సాహిత్యము, ఆంధ్రములో అన్నమయ్య కీర్తనలు, జయదేవుని గీతా గోవిందం అన్ని కృష్ణ భక్తిని కూడా ప్రసారం చేస్తాయి. భక్తుల అనుభవాలు చరిత్రలో అనేక మంది భక్తులు కృష్ణుని అనుగ్రహాన్ని పొందారు. మీరాబాయి, సూరదాసు, త్యాగరాజస్వామి వంటి వారు ఇలా చాలా భక్తుల అనుభవాలు ఎన్నో కూడా వారు మనకు తెలియజేశారు. శ్రీకృష్ణ జన్మాష్టమి మన జీవితాలకు వెలుగును తెస్తుంది. ధర్మం, భక్తి, ప్రేమ, జ్ఞానం అనే నాలుగు స్తంభాలపై మనం నిలబడగలిగితే జీవితం పవిత్రమవుతుంది. ఈ రోజు మనం కృష్ణుణ్ణి పూజించి ఆయన బోధనలను ఆచరిస్తే నిజమైన పండుగ జరుపుకున్నట్టే.
కృష్ణాష్టమి ద్వారా భక్తులకు జీవితం గురించి, కష్టాల్లో ధైర్యంగా ఉండడం గురించి జీవన బోధలు కూడా లభిస్తాయి. వివిధ ప్రాంతాల్లో అలవాట్లకు తగ్గట్టు స్థానిక సాంప్రదాయాలు పాటిస్తూ ప్రత్యేకమైన వంటలు కూడా చేస్తారు. ఇంటి పెద్దలు చిన్న పిల్లలకు కృష్ణుని కథలు చెప్పడం ద్వారా మూల్యాలు, సాంప్రదాయ తత్వాలు తరతరాలకు తీసుకుపోతారు. గోకులాష్టమి అంటే ఏమిటంటే కన్నయ్య గోకులంలో లాలనా పాలన పొందడం గోకులాష్టమిగా కూడా పిలుస్తారు. అక్కడి గొల్ల కులాల్లో చిన్న పిల్లవాడిగా పెరగడం వల్ల అందరూ ఆయన్ను ప్రేమ భక్తులతో చూసేవారు. గోకుల జన్మోత్సవంలో కృష్ణుడి బాల్య ఘర్షణలు, గోపికలతో కలిసి ఆడిన లీలలు ప్రతిరోజు మన జీవితంలో ఆనందాన్ని, అమాయకత్వాన్ని, మానవత్వాన్ని తెలియచేస్తాయి. ఆ వేణుమాధవుని లీలలు నైవేద్య విశిష్టత ఏమిటంటే కృష్ణుని పూజలో వెండి వేణువు సమర్పణ కూడా ప్రత్యేకం. ఎందుకంటే కృష్ణుడు మురళీధారుడు. వెన్నతో పాటు వేణువుని కూడా నైవేద్యంతో సమర్పిస్తారు. నైవేద్యంలో తులసీదళం తప్పకుండా ఉండాలి. శ్రావణ మాసంలో వర్షాకాలం ప్రకృతి అందాన్ని ప్రతిఫలించేలా గోపురాలను, మండపాలను అలంకరిస్తారు. భక్తులు ప్రత్యేకంగా ఊయలను తయారు చేసి అందులో బాలకృష్ణుణ్ణి విగ్రహాన్ని ఉంచి ఊపుతారు. ఇది భక్తి, ఆనందం, గురుత్వ గురించిన సందేశాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ఉట్ల పండుగ, ఉట్ల పోటీలు సామూహిక ఆనందం. ఉయ్యాల వేడుకల్లో పాటు ఉట్లను ఎత్తుగా కట్టి చిన్నారులకు పోటీలు పెడతారు. ఇది స్నేహం, ఐక్యత, ఆశయ సంఘటనలకు సంకేతం. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో, యాదవ కులాల్లో ఉట్ల పోటీ, గంగిరెద్దుల ఊరేగింపు వంటి సామూహిక సంబరాలు కూడా జరుగుతాయి. ప్రాంతీయ సాంప్రదాయాలు గుజరాత్ నుంచి రాజస్థాన్ వరకు గుజరాతీలు నాలుగు రోజుల ముందు నుంచే పూజలు, ఆవు లేగదూడలకు ప్రత్యేక పూజ, దహి హండి వినూత్న ఉత్సవం మరియు లభానా రాజస్థానీ సాంప్రదాయాల్లో మట్టి విగ్రహ నిర్మాణం, పవిత్ర స్నానము, గోదావరి మరియు కృష్ణా నదుల్లో విగ్రహ నిమజ్జనం ఇలా అన్నీ కూడా సాంప్రదాయంగా జరుగుతాయి. ఈ పండుగల్లో ఇంట్లో పెద్దలు చిన్న పిల్లలకు కృష్ణుని బాల్య కథలు, ఇందులోని ధర్మ నైతిక విలువలు కూడా వివరించాలి. ప్రతి ప్రాంతాన్ని, ఇంటిని, హృదయాన్ని ఆనందంగా, ఐక్యతగా, శాంతివంతంగా ఉంచాలని ఈ పర్వదినం యొక్క సూచన. ఇలా చేయడం ద్వారా భవిష్యత్ తరం కోసం విలువలు, సందేశాలు మనం అందించిన వారమవుతాము. కృష్ణుడు ధర్మరక్షకుడు అని ఎందుకంటారు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. కృష్ణుడు ఎందుకు అవతరించాడు? ధర్మస్థాపన, రాక్షసుల సంహారం, పాపుల నియంత్రణ ఆయన జీవితం లోతైన సందేశం. అధర్మం ఎంత బలంగా ఉన్నా చివరికి ధర్మమే గెలుస్తుంది. అందుకే ధర్మ రక్షకుడు అని పిలుస్తారు. కృష్ణుడి బాల్యం వెనుక రహస్య సందేశం ఏమిటంటే వెన్న దొంగిలించడం చిన్న పిల్లల లీలల్లా అనిపించినా సత్యం తెలుసుకోవాలంటే మనసు కరిగినట్టుండాలి అన్న గూఢ అర్థం ఇందులో ఉంది. కాళీయ మర్దనం ఏమిటంటే అహంకారాన్ని తొక్కివేయడం అనే సంకేతం. గోపికలతో లీలలు భక్తి దైవానురక్తికి ప్రతీక. జ్యోతిష శాస్త్ర కోణం చూస్తే కృష్ణుడు రోహిణీ నక్షత్రంలో వృషభ రాశిలో జన్మించాడు. ఆ సమయంలో చంద్రుడు శక్తివంతంగా ఉండటం వల్ల కృష్ణుడి కాంతి ఆకర్షణ కూడా చాలా ఉంది. జన్మాష్టమి రోజు చంద్రుని ప్రభావం మనస్సుకి శాంతి ఇస్తుందని నమ్మకం. కృష్ణుడు తత్వశాస్త్రజ్ఞుడు. గీతలో చెప్పిన మూడు ప్రధాన మార్గాలేమిటంటే కర్మ మార్గం, కర్తవ్యాన్ని ఫలాపేక్ష లేకుండా చేయాలి. భక్తి యోగం, సంపూర్ణ విశ్వాసం, ప్రేమతో దేవుణ్ణి చేరుకోవాలి. జ్ఞానయోగం, సత్యాన్ని తెలుసుకోవడం ద్వారా మోక్షం పొందాలి. ఈ బోధనలు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ప్రేరణనిస్తాయి. మరియు ప్రపంచవ్యాప్తంగా జన్మాష్టమి వేడుకలు ఎలా చేసుకుంటారంటే భారతదేశం మధుర, బృందావన్, ద్వారకాలో అద్భుత ఉత్సవాలు మరియు అమెరికా ఇస్కాన్ ఆలయాల్లో పెద్ద ఎత్తున జరుపుకుంటారు. London, Russia, Australia, Africa Krishna భక్తుల ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. జన్మాష్టమి ఇప్పుడు గ్లోబల్ ఫెస్టివల్ గా కూడా మారింది. ఈ జన్మాష్టమి శాస్త్రీయ ప్రయోజనాలు ఏమిటంటే ఉపవాసం వల్ల డిటాక్సిఫికేషన్ అవుతుంది. రాత్రంతా జాగరణం వల్ల మెదడు క్షమత, ధ్యాన బలం పెరుగుతుంది. పాలు, వెన్న, పెరుగు తినడం వల్ల శరీరానికి కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది. అరుదైన వాస్తవాలు చెప్పుకోవాలంటే ఫ్యాక్ట్స్, కృష్ణుడు నీలావర్ణం అంటే బ్లూ కలర్, అది భూమిని కాపాడే శక్తి కలిగిన వాడిగా సూచన. కృష్ణుడి పుట్టినరోజు అర్ధరాత్రి జరుపుకోవడం ఆయన చీకటిలో పుట్టి వెలుగునిచ్చాడని సూచిస్తుంది. ఆయనకు నూట ఎనిమిది పేర్లు కూడా ఉన్నాయి. కృష్ణుడిని సర్వసామాన్య దేవుడు అంటారు, ఎందుకంటే ఆయన ప్రతి వర్గం, ప్రతి జాతికి దగ్గరగా ఉంటాడు. జన్మాష్టమి రోజున భగవద్గీత పఠనం చేస్తే మహాపుణ్యం లభిస్తుందని నమ్మకం. అన్ని కథలు, చమత్కారాలు చెప్పుకోవాలంటే కృష్ణుడు చిన్నప్పుడు నోరు తెరిచి యశోదమ్మకు చూపిన విశ్వరూపం, రాధాకృష్ణ బంధం మరియు ప్రేమలో ఆధ్యాత్మికత, కృష్ణుడు సుధామాతతో చేసిన స్నేహం అంటే పేదరికం ఉన్న స్నేహం మహత్తు, గొప్పతనం తెలుసుకోవచ్చు. శిశుపాల వధ, కృష్ణుడి సహనం, తరువాత కోపం మనం చూడవచ్చు. ఆధునిక కాలానికి కృష్ణుని సందేశం ఏమిటంటే ధర్మాన్ని కాపాడాలి, సమాజంలో న్యాయం అవసరం, కర్మయోగం మన పని మనం చేయాలి, స్నేహం, ప్రేమ మనస్సుకు శాంతిని ఇస్తాయి. కృష్ణుడు నేడు లైఫ్ కోచ్ లా కూడా అనిపిస్తాడు. ఇవన్నీ మనం వింటుంటే జన్మాష్టమి కేవలం ఇది పండగ కాదు, భక్తి, ఆనందం, జ్ఞానం అని మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా అది వాస్తవం. మన జీవితంలో కూడా కృష్ణుడిలా సంతోషంగా, ధర్మబద్ధంగా ఉండాలి. ప్రేక్షకులకు ఒక ప్రశ్న, మీరు ఈ సంవత్సరం జన్మాష్టమి ఎలా జరుపుకుంటున్నారు? కృష్ణుడు ఏ లీల మీకు ఎక్కువ ఇష్టం?
వేదాలలో కృష్ణుని ప్రస్తావన. ఋగ్వేదంలో కృష్ణ అనే పదం అంధకారాన్ని తొలగించేవాడు అని అర్థంలో వచ్చింది. భగవత పురాణం, మహాభారతంలో ఆయన లీలలు విస్తృతంగా ఉన్నాయి. వేదాలు చెబుతున్నాయి అనంత శక్తుల సమాహారం కృష్ణుడు. కృష్ణుడు సంగీతకారుడు, కృష్ణుడు వేణుగోపాలుడు. ఆయన వాయించిన వేణువు కేవలం గోపికలకే కాదు, చెట్లు, జంతువులు, నదులను కూడా ఆకర్షించింది. దీనిలో రహస్యం సంగీతం అనేది ప్రపంచాన్ని ఏకం చేసే శక్తి. కృష్ణుడు రాధా సంబంధం ఏమిటంటే, రాధా కృష్ణ బంధం కేవలం ప్రేమ కాదు, ఆత్మ పరమాత్మ సంబంధం. రాధా అనేది భక్తిని, కృష్ణుడు అనేది దైవాన్ని సూచిస్తారు. రాధా పేరు లేకుండా కృష్ణుడి పేరు ఎక్కడా వాడరు. ఎందుకంటే భక్తి లేకుండా దైవం చేరుకోలేం కదా. గోవింద, గోపాల, గోవుల ప్రాముఖ్యత ఏమిటంటే, కృష్ణుడు గోపాలుడు అంటే గోవులను కాపాడేవాడు. గోవు ఆధ్యాత్మికతంగా ధర్మంకు ప్రతీక. అందుకే కృష్ణుని గోవిందుడు అని కూడా పిలుస్తారు. కృష్ణుడు వ్యూహకర్త, స్ట్రాటజిస్ట్. అంటే మహాభారతంలో ఆయన పాండవులకు సారథి. గెలుపు కోసం శక్తి కాకుండా మేధస్సు వ్యూహం వాడాడు. ఉదాహరణకు భీష్ముని పడగొట్టడం, జయద్రథుడిని వధ, శిఖండితో భీష్ముడిని ఓడించడం. ఆయనను మహా పొలిటికల్ స్ట్రాటజిస్ట్ అని కూడా అంటారు. కృష్ణుడి విశ్వరూప దర్శనం. అర్జునుని సందేశం తొలగించడానికి గీతలో కృష్ణుడు విశ్వరూపం చూపించాడు. ఆ విశ్వరూపం అంటే దేవుడు అన్ని అన్ని దేవుడే అనే సందేశం. జన్మాష్టమి రోజున విశ్వరూప దర్శనం స్మరించుకోవడం పుణ్యం. కృష్ణుడు శక్తివంతమైన నాయకుడు. ద్వారకా స్థాపన ఒక అభివృద్ధి చెందిన నగరం. ఆయన రాజ్యపాలనలో ప్రజలకు శాంతి, సంపద, సుఖ సమృద్ధిగా ఉండేవి. కృష్ణుడు కేవలం యోధుడు కాదు, నాయకత్వం, పరిపాలనలో ఆదర్శం. కృష్ణుడు రక్షకుడు, ఏ ప్రొటెక్టర్. గోవర్ధనగిరిని ఎత్తి వర్షం నుండి గోపికలను రక్షించడం. గోపికలకు ఆయన ఇచ్చిన హామీ, నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటాను. ఈ సందేశం దేవుడు భక్తులను ఎప్పుడూ వదలడు అని సూచిస్తుంది. భక్తి సాంప్రదాయాలు. దాస్య భక్తి, హనుమంతుడు చేసినట్లు దాసునిలా భక్తి. సఖ్య భక్తి, స్నేహంలా ఉదాహరణ సుదామ. మాధుర్య భక్తి, ప్రేమతో రాధా గోపికల మాధురి. కృష్ణుడు అన్ని భక్తి మార్గాలను స్వీకరించిన వాడు. కృష్ణుడి ఆధునిక సైకాలజీ కోణం ఏమిటంటే, ఆయన లీలలు మానసిక శాస్త్రానికి బాగా దగ్గరగా ఉంటాయి. కృష్ణుడి మాటలు స్ట్రెస్ రిలీఫ్ టెక్నిక్స్ లాంటివి. ఉదాహరణకు, నీకు పనిని చెయ్యడం మాత్రమే కర్తవ్యము, ఫలితం గురించి ఆలోచించకు అని. జన్మాష్టమి ఇతర దేశాల్లో పండగ. నేపాల్, బంగ్లాదేశ్, మౌరిషస్, ఫిజీ దీవుల్లో పెద్ద ఎత్తున వేడుకలు జరుగుతాయి. విదేశాల్లో ఉన్న భారతీయులు దహి హండి, కీర్తనలు, గీతా పఠనం చేస్తారు.
ఈ కృష్ణుడు పుట్టేనప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎటు ధరించనే ఈ కృష్ణుడు? అట్టే కిరీటము, అట్టే కిరీటము, ఆభరణాలు ధరించి ఎట్టనెదుటనున్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ.
ఇస్కాన్ ప్రభావం వల్ల పశ్చిమ దేశాల్లో కూడా కృష్ణ భక్తులు కూడా పెరిగారు. కృష్ణుడి అద్భుత శక్తులు ఏమిటంటే చిన్న వయస్సులోనే శకటాసురుడు, తృణావర్తుడు మరియు పూతన వంటి రాక్షసులను సంహరించాడు. బాల్యంలోనే ఇంత శక్తి ఆయన దైవత్వానికి నిదర్శనం. కృష్ణుడి శక్తి అనంతం అని భగవత్ పురాణం చెబుతుంది. కృష్ణుడి అవతార సమాప్తి ఎలా జరిగిందంటే జరాసంధుడు, దుర్యోధనుడు, శిశుపాలుడు ఇలా అందరినీ ఓడించాడు. కానీ కృష్ణుడు ఒక వేటగాడి బాణంతో అవతార సమాప్తి చేశాడు. దీని వెనుక సందేశం, దేవుడు కూడా భూమి నియమాలకు లోబడతాడు.
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ ఒక్క ఈ మంత్రం ఈ మంత్రం చాలండి, మన మనసుకి స్వచ్ఛత, భగవంతునికి చేరువ చేస్తుంది, హాయిగా ఉంటాం, మన మనసు సంతోషంగా ఉంటాం. అనునిత్యం ఈ జపం చేసిన వాళ్ళు ఇంట మనశ్శాంతి ఉంటుంది, చేకూరుస్తుంది. ఒక్కసారి మన అందరం కూడా హరే కృష్ణ హరే హరే కృష్ణ చెప్పుకుందాం. ఒక మైక్ తీసుకోండి మీరు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ.
కృష్ణుని బోధనలు మన జీవితానికి అన్వయాలు. ఉద్యోగంలో కర్తవ్యాన్ని ఫలితం కోసం కాకుండా చేయాలి. కుటుంబంలో స్నేహము, ప్రేమతో బంధాలు కాపాడాలి. సమాజంలో ధర్మానికి అండగా నిలవాలి. కృష్ణుడి వారసత్వం. కృష్ణుడు కేవలం దేవుడు కాదు, స్నేహితుడు, నాయకుడు, ప్రేమికుడు, తత్వవేత్త. ఆయన బోధనలు, లీలలు ఎప్పటికీ నిలిచే ఉంటాయి. అందుకే ప్రతి సంవత్సరం జన్మాష్టమి ఉత్సాహంగా జరుపుకుంటాం. కృష్ణుడు మరియు మహిళా శక్తి ఏమిటంటే యశోదమ్మ మాతృత్వానికి ప్రతీక, రాధమ్మ భక్తి ఆధ్యాత్మిక ప్రేమకు ప్రతీక, ద్రౌపది కృష్ణుడు ఆమెకు అన్నయ్యల రక్షకుడు, భద్రత కోసం ఎప్పుడు నిలిచినవాడు. కృష్ణుడు మహిళా గౌరవం, కృష్ణుడు స్నేహానికి ప్రతీక. సుదామా కథ ధన సంపద కంటే స్నేహం శ్రేష్టం. అర్జునుడితో స్నేహం గీతా బోధన వెనుక ఉన్న నిజమైన బంధం. నేటి యుగంలో ట్రూ ఫ్రెండ్షిప్ డే అంటే అది కృష్ణ సుదామా బంధం గుర్తుకు వస్తుంది.
भगवान आते नहीं तूने राखी
పిల్లలందరికీ కూడా గిఫ్ట్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి.
కృష్ణుడు కేవలం గోపాలుడే కాదు, రాజనీతి శాస్త్రజ్ఞుడు. శాంతి సందేశం కోసం కౌరవుల వద్దకు వెళ్లడం, యుద్ధం తప్పదని తెలిసినా న్యాయం కోసం పాండవులకు సహకరించడం, దౌత్య శాస్త్రంలో ఆయనకు చాణక్యుడితో సమాన స్థానం ఉంది. సంగీతము మరియు నృత్యంలో కృష్ణుడు. వేణుగానం, కృష్ణుడి బాసురి స్వరం విని పశువులు కూడా మైమరచేవి. రాసలీల, భక్తి నృత్యం. ఇది సాధారణ నృత్యం కాదు, ఆత్మ పరమాత్మల కలయికకు సంకేతం. నేటి క్లాసికల్ డాన్స్ కూచిపూడి, భరతనాట్యంలో కృష్ణుడి లీలలకు ప్రత్యేక స్థానం ఉంది. కృష్ణుని పదహారు కళలు అంటే షోడశ కళలు అంటారు. విష్ణువు పదహారు కళలతో అవతరించాడు. అంటే జ్ఞానము, ధైర్యము, కరుణ, ప్రేమ, సంగీతము, వీణ, వీరత్వము, అందము మొదలైనవి. ఇతర అవతారాలు పన్నెండు నుండి పద్నాలుగు కళలతో ఉన్న కృష్ణుడు మాత్రమే పూర్ణ అవతారము. ఇలా మనం ఆ కృష్ణ పరమాత్ముని గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఆయన లీలల గురించి చెప్పాలన్నా ఒక వీడియో సరిపోదు. ఈ రోజు మనం కృష్ణుని జన్మోత్సవం జరుపుకుంటూ మన జీవితంలో కూడా సత్యం, ధర్మం, ప్రేమ, క్షమ వంటి విలువలను ఆచరించాలి. హిందూ సాంప్రదాయంలో కృష్ణుని ప్రత్యేకతే వేరు. తల్లులకు బాలకృష్ణునిగా, చిన్నవారికి చిలిపి కృష్ణునిగా, స్త్రీలకు గోపికా వల్లభునిగా, పెద్దలకు గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన కొలువై ఉంటాడు. అందుకే ఆ కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో మనిషి పుట్టినరోజు అన్నంత ఘనంగా నిర్వహించుకుంటాం. కృష్ణునికి తులసి అంటే చాలా ఇష్టం. అందుకని పూజలో ఆచమనం చేసే నీటిలో తులసి ఆకులు వేసుకుంటే మంచిదని చెబుతారు. ఆయన ప్రతిమను కూడా తులసి మాలతో అలంకరించమని సూచిస్తారు. కృష్ణునికి పొన్న చెట్టుతోనూ అనుబంధం ఉంది. వీలైతే ఆ పొన్న పూలతో ఆయనను పూజిస్తే మంచిది. ఆయనకు ఇష్టమైన తెలుపు లేదా పసుపు రంగు పూలతో పూజించినా శుభమే. కృష్ణాష్టకం, కృష్ణ అష్టోత్తరం వంటి స్తోత్రాలను చదువుతూ పరిమళ భరితమైన పుష్పాలతో ఆయనను అర్చించాలి. కృష్ణాష్టమి రోజు పూజతో పాటుగా ఆయన స్మరణ కూడా ముఖ్యమే. ఆ గోపాలుని వైభవాన్ని తెలియజేసే భాగవతం, భగవద్గీతలను ఈ రోజు ఎంతో కొంత పఠించాలి. అలా కృష్ణుణ్ణి తలుస్తూ, కొలుస్తూ, భజిస్తూ కృష్ణాష్టమి రాత్రిని గడపాలి. కృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి కొందరు రాత్రి వేళే కృష్ణ పూజ చేస్తారు. అలా కృష్ణుని పూజించాలనుకునే ప్రదేశంలో బియ్యం పోసి దాని మీద ఒక కుండని పెడతారు. ఆ కుండ మీద కృష్ణుని ప్రతిమను ఉంచి పూజని నిర్వహిస్తారు. అర్ధరాత్రి వేళ శంఖంలో నీటిని తీసుకుని చంద్రునికి కృష్ణునికి అర్ఘ్యమిస్తారు. మర్నాడు ఉదయాన్నే దగ్గరలోని వైష్ణవ ఆలయాన్ని దర్శించి ఉపవాసాన్ని విరమిస్తారు. గోకులాష్టమి రోజు ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజ పుస్తకాలను అందజేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. శ్రీకృష్ణునికి పూజ చేసి శ్రీకృష్ణ దేవాలయాలు, మఠాలను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశ అభివృద్ధి, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి, పాపాలు నశిస్తాయి. అలాగే ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం చెబుతుంది. ఈ రోజు మనం కృష్ణుని జన్మోత్సవం జరుపుకుంటూ మన జీవితంలో కూడా సత్యం, ధర్మం, ప్రేమ, క్షమ వంటి విలువలను ఆచరించాలి. పూజ చేసేటప్పుడు కంచు దీపంలో కొబ్బరి నూనె పోసి ఐదు దూది వత్తులతో దీపం వెలిగించాలి. దీపారాధనకు ఆవు నేతితో హారతి సిద్ధం చేసుకోవాలి. నుదుటిన సింధూరం ధరించి తూర్పు దిక్కున తిరిగి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతం ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణ దానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. కలియుగంలో కల్మషాన్ని హరించి పుణ్యాన్ని ప్రసాదించే పర్వదినం ఇదని కూడా వివరించింది. కృష్ణం వందే జగద్గురుం. సృష్టికర్త అయిన ఆ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా ఎనిమిదవ అవతారమున జన్మించిన కృష్ణ జన్మాష్టమి కృష్ణాష్టమి, గోకులాష్టమి అంటాము. ఆకట్టుకునే రూపం, నవ్వులో చిలిపిదనం, కళ్ళల్లో ప్రేమ, కన్నయ్యను తలుచుకోగానే గుర్తుకొచ్చేవి ఇవన్నీ. ఆ చిన్ని కృష్ణయ్య అల్లరిని ఆస్వాదించని మహిళ ఉండదు. అందులో తమ పిల్లల బాల్యాన్ని చూసుకుని మురిసిపోతూ ఉంటారు కూడా. అందుకే తరాలు మారినా యశోదమ్మ, కృష్ణయ్య కథలంటే మనసు పారేసుకుని అమ్మలు ఉండరు. కథలు విని ఊరుకోవడమేనా, వాటి నుంచి పాఠాలు కూడా నేర్చుకోవాలిగా. అమ్మలకు యశోదమ్మ పాఠం ఏం చెప్తుందంటే, కృష్ణయ్య అంటే యశోదమ్మకు ఎంత ప్రాణమో, చిన్న దెబ్బ తగిలినా గిలగిలలాడిపోయేది. అంత గారాభమైన వెన్న దొంగతనం చేశాడని రోలుకి కట్టేసింది. అది కోపం కాదు, క్రమశిక్షణలో పెట్టడం. పిల్లలపై అమితమైన ప్రేమ ఉండటం మామూలే, కానీ ఆ ప్రేమ వల్ల తప్పుల్ని కప్పేయకూడదు. అదెలా తప్పు, దానివల్ల కలిగే పర్యవసనాలేంటి అనేది అవసరమైతే కఠినంగానైనా చెప్పాల్సిందే. అబద్ధం, దొంగతనం, ఎవరినైనా కొట్టడం లాంటివి చేస్తే చేయకూడదని కూడా చెప్పాలి. మళ్ళీ చేయకుండా ఉండటానికి కొట్టాల్సిన పనే లేదు. మొబైల్, చాక్లెట్ వంటివి కొన్ని రోజులు ఇవ్వకపోవడం ఇలాంటి శిక్షలు ఇవ్వచ్చు. ప్రేమ వేరు, క్రమశిక్షణ వేరు. కన్నయ్య భలే చెలాకీవాడు. ఓవైపు స్నేహితులతో ఆడుతూ కనిపిస్తాడు, ఇంతలోనే గోపికలతో నృత్యం చేస్తుంటాడు, లేదా వేణువు వాయిస్తూ కూర్చుంటాడు. ఏం చేసినా తనని తానుగానే స్వీకరించింది ఆ యశోదమ్మ. ఇది చెయ్యు, వీళ్లతోనే ఉండు అంటూ నిబంధనలు పెట్టలేదు. అందరు పిల్లలు ఒక్కలా ఉండరు. కొందరికి పాఠాలు బాగా వంట పట్టొచ్చు, మరి కొందరికి ఆర్ట్స్లో రాణించవచ్చు. నచ్చిన వాటిలో సాయం చేయాలి, అవసరమైనవి నేర్చుకునేలా ప్రోత్సహించాలి. అంతేకాని దేన్ని బలవంతంగా రుద్దొద్దు. వాళ్ల బలాలను ప్రోత్సహిస్తే మరింత సృజనాత్మకంగా ఎదుగుతారు, వాళ్ల ప్రత్యేకతను చాటగలుగుతారు. ఇంకా నోట్లో భువన భాండాల్ని చూపడం, చిటికెన వేలితో గోవర్ధనగిరిని ఎత్తడం సాధారణ పిల్లలకు సాధ్యమయ్యే పనేనా? కృష్ణయ్య ఇలాంటివి చేసినప్పుడు యశోదమ్మ భయపడలేదు. తన బిడ్డకు అన్నీ తెలుసని పొంగిపోనూ లేదు. ఎంత తెలిసినా ఏం చేసినా బిడ్డను అక్కున చేర్చుకుంది. పిల్లలు సందేహాల పుట్టలు. ఆ చిన్ని మెదళ్లలో ప్రశ్న ఎప్పుడు, ఎక్కడా, ఎలా పుట్టుకొస్తుందో మనకు తెలియదు. కొన్నిసార్లు ఆశ్చర్యపోతాం, సమాధానాలు తెలియక తికమకమైపోతాం. అలాంటప్పుడు కొట్టి పారేయకూడదు. వాళ్లలో ఉత్సాహకత, కొత్తగా తెలుసుకోవాలన్న ఆసక్తి తగ్గిపోతాయి. నాకు తెలీదు, తెలుసుకొని చెబుతాను, ఇద్దరం కలిసి తెలుసుకుందామని చెప్పాలి. వీళ్ళ వల్లే మనము నేర్చుకుంటాము. ఒక్కచోట కుదురుగా ఉండడం కృష్ణయ్య తత్వమే కాదు. గోకులంలో అందరికీ తను బిడ్డే, తనకు నచ్చినవే చేసేవాడు. ఈ క్రమంలో మనుషుల్ని, మనస్సు లోతుల్ని చదివాడు, జనాల నాడి పట్టగలిగాడు, మెప్పించేలా గీతాసారాన్ని బోధించగలిగాడు. తప్పు చేసినప్పుడు శిక్ష, దారి మళ్లుతున్నప్పుడు వాళ్ల దిశ మార్చడం ఏ అమ్మా నాన్నలైనా చేయాల్సిందే. అలాగని వాళ్ల రెక్కలను కట్టేయొద్దు. నువ్వు డాక్టరే అవ్వాలి, ఫలానా ఇంజనీరే చదివితే భవిష్యత్ అంటూ మన ఇష్టాలను వాళ్లపైన రుద్దకూడదు. మనం స్వేచ్ఛ ఇవ్వాలి, దిశానిర్దేశం చేయండి. కృష్ణుడిలా స్వేచ్ఛగా ఆనందంగా గడిపే బాల్యాన్ని మనము మన పిల్లలకి ఇద్దాం. కృష్ణుడు మనసుకు ఆనందం ఇస్తాడు, ఆత్మకు శాంతినిస్తాడు, జీవితానికి అర్థం ఇస్తాడు. జై శ్రీకృష్ణ. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో. హరే కృష్ణ హరే రామ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching. Always keep smiling. నేను మీ లవ్లీ శ్వేతప్రియ.